Friends, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమికి చేసుకుని పానకం, వడపప్పు, అలాగే చలిమిడి. హలో ఆల్, ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి శ్రీరామనవమి రోజు చేసుకునే ప్రసాదాలను మనం ఈరోజు చూద్దాం. మరి శ్రీరామునికి ప్రీతికరమైన వడపప్పు, బెల్లం పానకం, అలాగే చలిమిడిని ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. మనము చేసుకోబోయే వడపప్పు, చలిమిడి, అలాగే బెల్లం పానకం కోసం కావాల్సిన పదార్థాలు వచ్చేసి బెల్లం, బియ్యం పిండి, పెసరపప్పు, నెయ్యి, యాలకులు, మిరియాలు, అలాగే వాటర్. ముందుగా వడపప్పును తయారు చేసుకుందాం. మరి దానికోసం ముందుగా ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని 2 సార్లు వాటర్ పోసుకొని బాగా కడుక్కోవాలి. ఇలా ఒక 2 సార్లు బాగా మంచిగా కడుక్కోవాలి. ఇందులో వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చలిమిడి తయారు చేసుకోవడానికి ఒక బౌల్లో ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. అలాగే 3/4 కప్పు వరకు బెల్లం, అలాగే హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ముందుగా వీటన్నిటిని మంచిగా ఇలా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేలా కలిపేయాలి. బియ్యం పిండి, బెల్లం, అలాగే నెయ్యిని ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ముద్దను రెడీ చేసుకోవాలి. చూసారుగా, ఇలా కలిపేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చలిమిడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇప్పుడు పానకం రెడీ చేద్దాము. ముందుగా వాటర్ తీసుకొని అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లము కరిగించుకోవాలి.
బెల్లం కరిగేలోపు మిరియాలు అలాగే యాలకులను పౌడర్ చేసుకుందాము. మిరియాల పొడి రెడీ అయిపోయింది. ఇలా తీసి పెట్టుకొని ఇప్పుడు యాలకులను పౌడర్ చేసుకుందాము. ఇలాచీ పౌడర్ రెడీ అయిపోయింది. పైన పొట్టు తీసేసి పౌడర్ వేసుకోవాలి. బెల్లం అంతా మంచిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. పానకంలో తులసాకు వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, శ్రీరామనవమికి వడపప్పు అలాగే చలిమిడి పానకం రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఇలాగే రెడీ చేసుకొని ఆ శ్రీరాముని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.